హాయ్ అండి, welcome back to Neelu's vlogs. ఎలా ఉన్నారు? ఇవాల్టి మన వీడియో అయితే ఈ బ్యూటిఫుల్ బ్లూమ్ నుంచి స్టార్ట్ చేద్దామండి. నేను నా లాస్ట్ వీడియోలో చూపించాను, ఒక అన్బాక్సింగ్ వీడియోలో చూపించాను నేను మీకు కొన్ని బల్బ్స్ తెప్పించాను అనేసి. సో ఆ బల్బ్ ఇలా బ్లూమ్ అయిందనమాట. ఇది చూడండి, డబుల్ పెటల్ అమర్ లిల్లీ. ఈ వెరైటీ వచ్చేసి ఏంటంటే మనకి పెటల్స్ అనేవి చాలా పెద్దగా వస్తాయి అన్నమాట. అసలు చెట్టు చూసినట్టయితే మీకు ఆకు కనిపించట్లే, కానీ ఆల్రెడీ మనకైతే ఇక్కడ ఒక పువ్వు అయితే బ్లూమ్ అయిపోయింది. ఇంకొన్ని వాటర్ లిల్లీస్ చూద్దామండి ఇవాళే బ్లూమ్ అయినవి. ఇది చూడండి, దీని పేరు వచ్చేసి వరీదా అన్నమాట. మంచి లావెండర్ కలర్లో ఎంత బాగుంది కదా. నేను ఇప్పుడు చూపించే వెరైటీస్ అన్నీ కూడా పెటల్ స్ట్రక్చర్స్ అనేవి ఒక్కొక్క ఫ్లవర్ది ఒక్కొక్క విధంగా ఉంటుందండి. అసలు ఒక పువ్వుకి ఒక పువ్వుకి సంబంధం అనేది ఉండదన్నమాట. కలర్ విషయంలోనైనా దాని పెటల్ స్ట్రక్చర్లో అయినా అసలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. కొన్నేమో త్రీ లేయర్స్ ఫోర్ లేయర్స్లో ఉంటాయి పెటల్స్, కొన్నేమో సింగిల్గానే ఉంటాయి అన్నమాట. వెరైటీని బట్టి వీటి స్ట్రక్చర్ అనేది మారుతూ ఉంటుందండి. చూడండి, ఈ పింక్ బ్లూమ్ కూడా ఎంత బాగుందో. అండ్ ఈ వైట్ ఫ్లవర్ అయితే ఇది వచ్చేసి వివోపోరస్ వెరైటీ అండి. రెండు బ్లూమ్స్ వచ్చాయి ఇవాళ. వివోపోరస్ అంటే మనకు ఆకు నుంచి ఒక చెట్టు ఫామ్ అవుతుంది అనేసి చూపించాను నేను మీకు ఇదివరకు నా వీడియోస్లో. ఇలా నోడ్ అనేది ఉంటుందన్నమాట. ఈ నోడ్లో నుంచే మనకి కొత్త చెట్టు అనేది వస్తుంది. అండ్ ఇప్పుడు ఈ పింక్ చూడండి ఎంత ఎంత బాగా కనిపిస్తుందో అసలు. ఏదో వాటి పెటల్స్ పైన పెయింట్ వేసినట్టు ఇలా స్ట్రైప్స్ కనిపిస్తున్నాయి. ఇవాళ అయితే ఆల్మోస్ట్ నా టెర్రస్ పైన వాటర్ లిల్లీస్ అయితే టెన్ ఫ్లవర్స్ దాకా పూసాయండి. ఇప్పుడు ఇంకొక బ్లూమ్ చూపిస్తాను నేను మీకు, అది ఇంకా బాగుంటుందండి. చాలా అంటే చాలా డార్క్ పింక్ అన్నమాట. ఇది ఈ సీజన్లో వచ్చిన ఫస్ట్ ఫ్లవర్, అందుకే ఇంత చిన్నగా ఉంది. యాక్చువల్గా అయితే మంచి పింక్ అండి, మంచి పింక్. అండ్ మధ్యలో వచ్చేసి మనకు పెటల్స్ అనేవి వైట్ కలర్లో వస్తాయి అన్నమాట. ఇది మెచ్యూర్డ్ బ్లూమ్ కాదు కదా, సో ఇలా కనిపిస్తుంది మనకు. నా వీడియోస్కి కమెంట్స్ వస్తున్నాయండి, వాటర్ లిల్లీస్ ఏమన్నా సేల్కి అవైలబుల్గా ఉన్నాయా అని చెప్పేసేసి. ఈ వీడియోలో ఏవైతే సేల్కి అవైలబుల్గా ఉన్నాయో వాటిని నేను మీకు చూపిస్తానండి.
అండ్ మీకు నేను ఇక్కడ ఒక మొబైల్ నెంబర్ డిస్ప్లే చేస్తాను, అది ఓన్లీ వాట్సాపే అండి. మీకు ఒకవేళ ఏదైనా ఫ్లవర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు మెసేజ్ చేస్తే దాని ప్రైస్ అండ్ షిప్పింగ్ డీటెయిల్స్ గురించి నేను మీకు క్లియర్గా చెప్తాను. ఇప్పుడు చూడండి, ఈ ఫ్లవర్ పేరు వచ్చేసి బుల్సై అనమాట. మంచి డార్క్ పింక్లో ఉంది మనకు. అండ్ ప్లాంట్ కూడా మనకి బడ్స్తో ఉంది. ఇదొకటైతే సేల్కి అవైలబుల్గా ఉందండి. ఇవేంటంటే మొగ్గలతో ఉంటే మీరు పెట్టుకోగానే ఒక టెన్ డేస్లో మళ్ళీ మంచి బ్లూమింగ్ వచ్చేస్తుంది అనమాట ప్లాంట్కి. అండ్ ఇది వచ్చేసేసి నిమిత్మై, నేను దీని పిక్ పెడతానండి మీకు. ఇది కూడా మొగ్గలతోటే ఉంది, బడ్స్ తోటే ఉందన్నమాట. ఇది కూడా మనకు సేల్కి ఉందండి. ఇప్పుడు చూడండి, టూ టూ బడ్స్ అయితే కనిపిస్తున్నాయి ఈ ప్లాంట్కి అయితే. అండ్ ఇది కూడా నిమిత్మై అండి. ఇది కూడా దీనికి కూడా ఇప్పుడు చూడండి మీరు, దీనికి కూడా మంచిగా మొగ్గలు కనిపిస్తున్నాయి. అండ్ ఇవన్నీ కూడా హెల్దీ ప్లాంట్స్ అన్నమాట.
ఈ ఇది వచ్చేసి నుత్సియాప అన్నమాట. ఇది కూడా మొగ్గలతోటే ఉంది. ఇది కూడా ఒక్క ప్లాంట్ మాత్రమే ఉందండి సేల్కి. ఇవన్నీ నేను ఇప్పుడు చూపించే ప్లాంట్స్ ఏంటంటే అన్ని విత్ బర్డ్స్ ఉన్నాయి అండ్ అన్ని ట్రాపికల్ వెరైటీస్ అన్నమాట. ఇవి అంటే మనకు రెగ్యులర్గా పూస్తూనే ఉంటాయి అన్నమాట. సో మనకు ఏంటంటే మీరు ప్లాంట్ చేసుకున్న వెంటనే ఒక ఫిఫ్టీన్ డేస్లో కొంచెం ప్లాంట్ స్టెబుల్ కాగానే మనకు ఇవన్నీ మొగ్గలు పూస్తూ ఉంటాయి అన్నమాట. ఇది కూడా ఒక్కటే ప్లాంట్ ఉందండి. దీని పిక్ కూడా నేను క్లియర్ పిక్ మీకు అక్కడ పెడతాను. అండ్ ఇక్కడ ఇదొకటి చూడండి, ఈ ఆకులు చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, మంచిగా రెడ్ కలర్లో ఉన్నాయి ఆకులు మనకు దీనికి. ఆ, ఇది కూడా మనకు మొగ్గతోటే ఉందండి. ఈ ప్లాంట్ కూడా సేల్కి ఉందన్నమాట. ఇది వచ్చేసి నైట్ బ్లూమర్ అండి. దీని పిక్ నేను పక్కన పెడతాను. దీని పేరు వచ్చేసి రుద్కేనా అన్నమాట. ఇది నైట్ బ్లూమర్ అంటే మనకేంటంటే నైట్ లెవెన్ నుంచి మార్నింగ్ ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు ఓపెన్ అయి ఉంటుందండి. ఫ్లవర్ క్రీమ్ కలర్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా ఒకటి సేల్కి అవైలబుల్గా ఉందండి. ఆకులు చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. అసలు పువ్వు పూయకపోయినా కూడా ఆకులే చాలా అట్రాక్టివ్గా కనిపిస్తున్నాయి దీంట్లో. సో ఇవ్వండి, ఇప్పటికైతే ఈ వెరైటీస్ అయితే మనకు సేల్కే రెడీగా ఉన్నాయి అన్నమాట. విత్ బడ్స్ ఉన్నాయి.
మీకు ఏదైనా ఫ్లవర్ కావాలి అని అంటే ఇక్కడ స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి జస్ట్ ఆ ఫ్లవర్ పిక్చర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇంతే అండి ఇవాల్టి మన వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టే ఏమైనా యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.